హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మోటార్ వర్క్ చూద్దాం.
పిచ్చోడా?
పిస్టన్ టైపు హాఫ్ HP motor భూమిలో కల్లా ఉండిపోయి తడిసిపోతుంది.
ఆ,
అది ఇప్పుడు మనం హైట్ లాపాలి.
ఆ,
ఇన్కమింగ్ పైప్కి ముందు కట్ చేశానండి. అక్కడి నుంచి హైట్ లాపాలి కదా, అక్కడి నుంచి జాయింట్ వేసుకుందాం.
ఆ,
ముందు టెఫ్లాన్ టేప్ చుట్టి
ఆ, ఆ,
ఎఫ్టీఏకి
ఆ.
తర్వాత పీవీసీ ఎంటీఏ బిగించేద్దాం.
ఏమని?
పైప్ రెంచ్తో ఫుల్ టైట్ చేద్దాం.
టీఆర్ఎస్ పోలీస్ స్టేషన్ అంట. ఆ,
ఇప్పుడు దానికి దీనికి కనెక్షన్ ముక్క తీసుకుని పైప్ ముక్క మెజర్మెంట్ తీస్తూ కట్ చేసి
ఆ, ఆ, చెప్పమ్మా.
పీవీసీ సొల్యూషన్ రాసి
ఆ,
కప్లింగ్కి
ఉదయ సంకులు ఏం చెప్పింది?
పీవీసీ
ఆ,
అంగుళం ఎఫ్టీఏకి
అసలైన బాల్ ఏదంటే బౌన్సర్తో వదిలేసే ఛాన్స్ యార్కర్ బాల్. కానీ యార్కర్ బాల్ కన్నా బాల్ కూడా
కనెక్ట్ చేసేసి
ఉమ్.
ఉంది, అదే బౌన్సర్ బాల్. అయితే ఈ బౌన్సర్ బాల్ వల్ల చాలా మంది
దోసకాయ గింజలు
పీవీసీ సొల్యూషన్తో
చాలా గాయాలయ్యాయి.
పెట్టలేదే, పెడతావు? ఏమేమి
కలిపి
ఇలా చాలా మంది అయితే తమ ప్రాణాలు
పెట్టలా?
అట్లా కనెక్ట్ చేసేద్దాం.
ఎందుకు పెట్టవు దోసకాయలు?
సో ఈ వీడియోలో మనం శాస్త్ర బాల్ గురించి తెలుసుకుందాం.
ఇన్కమింగ్ పైప్ సైడ్ అయిపోయిందండి.
ఇలా మనం
ఇప్పుడు అవుట్ గోయింగ్ సైడు
అమ్మ వద్దమ్మి.
బాగా పేరు పొందిన బౌలర్ షోయబ్ అఖ్తర్. తను అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శనతో ప్రపంచ
కలపాలి కదా.
స్థలం ఎక్కడ
ముందుగా
క్రికెట్లో తనదైన గుర్తింపును
చూసావు?
పీవీసీ సొల్యూషన్ వేసుకుందాం.
పొందారు. అయితే క్రికెట్లో ఒక బాగా పేరు పొందిన
ఆ,
తర్వాత కప్లింగు
జోకర్ అంతకంటే
ఇవన్నీ
ఫిట్టింగ్ చేసి
చేసేవారు. ఇక బౌన్సర్ ఎంత ఫాస్ట్గా ప్రమాదకరంగా ఉండేదంటే వాటిని ఎదుర్కొనే బ్యాట్స్మెన్ ఏమాత్రం పొరపాటు చేసినా తన బూటు పగిలేది.
ఖచ్చితంగా పెడతా ఈసారి. పోయినసారే వచ్చి చూసి చూసి అలసిపోయాను.
ఇలా ఒకసారి జరిగినట్టుగా పాకిస్తాన్ మరియు వెస్టిండీస్ మధ్య జరిగిన మ్యాచ్లో ప్రపంచపు ఫేమస్ బ్యాట్స్మెన్ సురేన్ రైనా బ్యాటింగ్ చేస్తున్నారు.
ఈసారి మాత్రం ఖచ్చితంగా పలికిస్తానమ్మా. ఆ, ఆ పొట్లకాయ ఒకటి
పీవీసీ సొల్యూషను
అప్పుడు బ్యాట్స్మెన్ బౌన్సర్ బాల్ వేశాడు.
పట్టుకొచ్చాలంటున్నాడు. అదే బీరకాయ.
రాసి
దాన్ని ఎదుర్కోలేక కళ్ళు ప్రయత్నించాడు.
ఆ కప్లింగ్లోకి పైపు
కానీ ఆ బాల్ వెళ్ళి
ఆ,
ఫిట్టింగ్
లారా చేతిలో
పెద్ద
చేద్దాం.
అయితే బౌలర్స్ అందరికీ పట్టపగలే చుక్కలు చూపించే లారా కూడా ఆ దెబ్బకు తట్టుకోలేక
బీరకాయ అంటమ్మా. పెద్ద పొట్ల, అదే సొరకాయ అంట.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే
పడిపోయాడు. వెనుతిరిగిపోయాడు.
కేరళదంట అది.
ఆ తర్వాత
కరెంటు వైరు కనెక్షన్ కలుపుదాం.
ఒక సంవత్సరం పాటు ఉన్నారు.
ఏ వైరుకి ఆ వైరు కలిపి
ఎన్ని అడుగులు అంట? 5 అడుగులు వెళ్తాడంట.
బ్యూటిఫుల్ బౌన్సర్
దేని దానికి టేప్ వేయాలండి, రెండు కలిపి వేయకూడదు.
రావలేదు.
ఆస్ట్రేలియా బౌలర్ గట్టి
ఆ జాయింట్లు కూడా విడివిడిగా విడంగా ఉండాలి.
కిందకి పైకి 50 మీటర్ల కిందకి వెళ్ళాడాలంట.
బౌన్సర్తో వేసేవాడు.
దగ్గర ఉన్నాయనుకో ఎప్పటికైనా షార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఆ, చూసాడంట
బ్యాట్స్మెన్ ప్రాణం పోయినంత పని అయ్యేది. అయితే ఒకసారి ఆస్ట్రేలియా మరియు వెస్టిండీస్
అందుకని జాయింట్స్
ఏం ఎక్కడ పని
మధ్య
టేప్ వేసినా సరే వెడవెడంగా
ఇవాళ రేపు
వెస్టిండీస్ బ్యాట్స్మెన్ శివనారాయణ వేశాడు.
ఉండటం చాలా ముఖ్యం, ఇంపార్టెంట్ అనమాట.
ఆ బౌన్సర్ని తను ఫేస్ చేయలేక వదిలేయాలనుకున్నాడు.
చిక్కుడుకాయ గింజలు, గోరు చిక్కుడుకాయ, చిక్కుడుకాయ, మామూలు చిక్కుడుకాయ గింజ గింజలు
కానీ ఇక్కడ తను బాల్ వదిలేసిన బాల్ తనను వదలలేదు. ఆ బాల్ చాలా ఫాస్ట్గా వెళ్ళింది.
ఇప్పుడు మోటార్ స్విచ్ చేద్దాం.
దాంతో చంద్రపాల్కి గట్టి దెబ్బ తగిలింది.
ఇవన్నీ ఉన్నాయమ్మా.
ఇక తట్టుకోలేక అక్కడే నేలపై పడుకున్నాడు.
వాటర్ ఫుల్గా వచ్చేస్తున్నాయండి.
తర్వాత మెడికల్ టీం వాళ్ళు వచ్చి తనకు
అందుకని ఎవరు ఆడుకోవడం.
ఈ కరెంట్ వర్క్ చేసేటప్పుడు మెయిన్ ఆపుకుని చాలా కేర్ తీసుకోవాలండి. ఈ ఫిట్టింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.